కుడివైపు తిరగాలి. నిదానంగా శ్వాస తీసుకుంటూ సెంటర్. నడుముకుంటుంది, చక్కగా యాక్టివ్గా ఉంటాము. ఇప్పుడు ఎడమవైపు. Breathe out, slowly turn in left side. Stretch, stretch, stretch. ఎడమ చేయి స్ట్రైట్గా ఉండాలి. మీ ఎడమ కాలు, ఎడమ చేయి బొటన మీద చూస్తూ ఉండాలి. Breathe in, center. Down. Trunk rotation. మనం ఆసనాలు వేసే ముందు సూక్ష్మ వ్యాయామం తప్పనిసరి చేయాలి. తర్వాత knee movement. Slowly left side bend. Six. Breathe in, center. Few seconds relax. Next ఇప్పుడు గడ్డాన్నేమో కుడి భుజం వైపు సాఫ్ట్గా స్లోగా సైడ్కి తిప్పుతాం. కుడి చేతి చేసి చూపించుకోండి ఒకసారి. Breathe out, slowly right side. కుడి భుజం తాకుతాం అంతే. నెక్స్ట్ రొటేట్ చేద్దాం. అన్న చూడండి, అంతేనా? అర్థమైందా? స్టార్ట్. అందరూ స్టార్ట్. శ్వాస విడిచిపెడుతూ slowly turn in right side. కుడి భుజం తాకాలి, చూడాలి. Breathe in, center. ఈసారి లెఫ్ట్ సైడ్. శ్వాస విడిచిపెడుతూ slowly turn in left side. Breathe out, slowly turn in left side. Left భుజం చూడాలి. గడ్డమేమో లెఫ్ట్ భుజం మీద పెట్టాలి. Breathe in, center. Nice.
Down. Reverse. ఊపిరి పీలుస్తూ సెంటర్, ఊపిరి పీలుస్తూ అప్, విడిచిపెడుతూ డౌన్. పీలుస్తూ అప్, ఊపిరి విడిచిపెడుతూ, రెండు పాదాలు half step left, half step right. పీలుస్తూ, పీల్చి విడిచిపెడుతూ టర్న్ లెఫ్ట్ సైడ్ స్లోగా, పీలుస్తూ సెంటర్. ఇప్పుడు అందరూ అలాగే చేయండి. పీలుస్తూ సెంటర్, విడిచిపెడుతూ టర్న్ లెఫ్ట్. వెనక్కి చూడాలి. పీలుస్తూ సెంటర్, విడిచిపెడుతూ టర్న్ రైట్.
పీలుస్తూ సెంటర్, విడిచిపెడుతూ టర్న్ లెఫ్ట్. పీలుస్తూ సెంటర్, విడిచిపెడుతూ టర్న్ రైట్. పీలుస్తూ సెంటర్, విడిచిపెడుతూ రిలీజ్. వెరీ గుడ్, చాలా చక్కగా. నైస్, వెరీ గుడ్, చాలా చక్కగా వేశారు. రిలీజ్. నువ్వు ఇటు తిరుగు. Nice, release. Release. Purnima Gunapreet. Okay, very good, చాలా చక్కగా వేశారు. మెల్లిగా రిలీజ్ చేయండి.